తెలంగాణ మొత్తం కల్వకుంట్ల కుటుంబం చుట్టూ తిరిగేలా పదేళ్లు పరిపాలన చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యమైందని విమర్శించారు. పదేళ్లలో బీఆర్ఎస్ పై వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ పార్టీపై పది నెలల్లోనే వ్యతిరేకత పెరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని మండిపడ్డారు. రాష్ట్రంలో మార్పు రాలేదు, మారింది సీఎం పార్టీ జెండా మాత్రమే, పరిపాలన మాత్రం అలానే ఉంది అని అన్నారు. బీజేపీ మాత్రమే మూడు ఎమ్మెల్సీ స్థానాలు పోటీ చేస్తుందని తెలిపారు. బీజేపీ అభ్యర్థులు గెలిస్తే ప్రశ్నించే గొంతుకగా శాసన మండలిలో ఉంటారన్నారు. బీఆర్ఎస్ పార్టీ శాసన మండలిని నిర్వీర్యం చేసిందని వ్యాఖ్యలు చేశారు. అసలు శాసన మండలి ఉందా లేదా అన్న అనుమానం కలిగేటట్టు బీఆర్ఎస్ వ్యవహరించిందన్నారు.
ఇంతకుముందు కూడా గతంలో ఇదే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి వి రామారావు గారు, ఇక్కడ తెలంగాణ ఇతర జిల్లాల నుంచి మన యొక్క డాక్టర్ రాజేశ్వరరావు గారు, అదేవిధంగా విజయవాడ నుంచి చూస్తే జూపూడి యజ్ఞనారాయణ గారు, రాయలసీమ నుంచి డిఎస్పి సూర్యప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం చూస్తే పివి చలపతిరావు గారు, అదేవిధంగా మరి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు చూస్తే పిడతల రంగారెడ్డి గారు. ఈ రకంగా తెలంగాణలో, ఆంధ్రలో ఉన్నటువంటి అన్ని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈరోజు కూడా కరీంనగర్లో, మన కర్ణాటకలో తీసుకుంటే కర్ణాటకలో కూడా అన్ని టీచర్స్ కాన్స్టిట్యున్సీలు, అన్ని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ఈ ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేశం గురించి ఆలోచన చేస్తారు, సమాజం గురించి ఆలోచన చేస్తారు, వాళ్ళు దేశం పట్ల అవగాహన ఉంటుంది. ఎవరైతే దేశానికి మేలు చేస్తారో, ఎవరైతే నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తారో వాళ్ళు గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి వీళ్ళకు ఉంటుంది. కాబట్టి అన్ని కాన్స్టిట్యున్సీలలో దేశవ్యాప్తంగా ఎక్కడైతే శాసన మండలిలు ఉన్నాయో అక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ కానీ టీచర్స్ కానీ గెలుస్తారు. అందుకే ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి మూడు కాన్స్టిట్యున్సీలలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో పోటీ చేస్తుంది. టీఆర్ఎస్ పోటీ చేయడం లేదు, కాంగ్రెస్ ఏదో అరొకరు ఒక సీటు పోటీ చేస్తూ ఉంది, అది పేరుకు మాత్రమే పెట్టారు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం చేసే పరిస్థితి లేదు. అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు మనకు ఇటీవల కాలంలో ఈరోజు పరిస్థితి చూస్తే దేశం ఏ రకంగా ఉందో మీకు అందరు తెలుసు. రెండు వేల పద్నాలుగు ముందు ఏ రకంగా ఉండింది, ఈరోజు ఏ రకంగా ఉంది. రెండు వేల పద్నాలుగు ముందు మన దేశంలో ఎక్కడ చూసినా దేశంలో ఉగ్రవాద కార్యక్రమాలు, బాంబు పేలుళ్ళు, మత కలహాలు, కర్ఫ్యూలు, ఏకే ఫార్టీ సెవెన్లు, ఇదే మనం చూసేవాళ్ళం. రోజు పేపర్ ఓపెన్ చేస్తే అక్కడ బాంబు బ్లాస్ట్ జరిగింది, ఇక్కడ ట్రైన్లో బాంబులు పెట్టారు, ఇదే వినబడుతుండేది.
మన హైదరాబాద్ చూస్తే సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్కులో బాంబు పేలులు, దిల్సుఖ్ నగర్లో సాయిబాబా దగ్గర టెంపుల్ దగ్గర బాంబు పేలులు, కోటిలో గోకుల్ చాట్ దగ్గర బాంబు పేలులు ఒకటే రోజు ఒకటే సమయంలో జరిగాయి. అడిషనల్ ఎస్పీ కృష్ణప్రసాద్ను ఏకే ఫార్టీ సెవెన్తో పాకిస్తాన్ ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు చంపారు మెహదీపట్నంలో. ఏసీపీ సత్యని చంపారు. ఎన్నో ఇన్సిడెంట్స్.